ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ ఎర్ర బుక్, అది ఎర్ర బుక్ తెలుగులో చెప్పుకుంటే ఎర్ర బుక్కు అది చేస్తున్నాడు ఆయన పనులు చేయండి, ఎర్ర బుక్ పనులే చేస్తున్నాడు. కానీ రెడ్ బుక్ ఏంటంటే ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు లోకేష్.
ఒక్కొక్కరి లెక్కలు చూస్తాను.
అందరిలో వీళ్ళ లెక్కలు చూస్తారు రేపు వచ్చేవాళ్ళు. ఏమిటి లెక్కలు చూసేది నువ్వు? పరిపాలన చేయండి అయ్యా, బుద్ధి లేకుండా పరిపాలన చేయండి. ఇప్పుడు ఈ ఎర్ర బుక్కు అని ఒకడు, సనాతనం అని ఒకడు, అన్నీ నేనే ఆరు నెలలు అయింది, ఏడు నెలలు అవుతుంది, ఎప్పటికీ ఇంకా జగన్ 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 జపం చేస్తారు ఎందుకయ్యా? సిగ్గు లేకుండా అయిపోయింది. ప్రజలు మీ అబద్ధాలు డ్రామాలో ఏ నమ్మారు, మిమ్మల్ని ఓడి గెలిపించారు, సీట్లో కూర్చున్నారు. ఇంకా ప్రతిదానికి ఛానల్ మీ ఛానల్స్ ఓపెన్ చేస్తే జగన్ జపమే, మీ పేపర్లు చూస్తే జగన్ జపమే, మీ ప్రతిదానికి తుమ్మొచ్చినా జగను, దగ్గొచ్చినా జగను, ఇవన్నీ అబద్ధాలు ఆడతారు. జగన్ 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 జపం చేసుకుని కాలం గడిపేద్దాం అనుకుంటే ప్రజలు జపం చేయండి అయ్యా, మేము ప్రజలు ఎన్నుకుంది అందుకు. జగన్ జయప జపం చేయమని ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు కా చూడమని కాదు. ఏం చేస్తారంటే ఏం చే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎంతమందిని లోపల పెడతారు? రేపు అధికారంలో వస్తే వాళ్ళు పెట్టరా? మిమ్మల్ని పెట్టడం కుదర కుదరదా? పోయినసారి మిమ్మల్ని పెట్టలా, ఏదో బూతులు మాట్లాడారు. ఎవరు మాట్లాడాలా? మీరు మాట్లాడాలా? మీరు మాట్లాడక తక్కువ మాట్లాడారు వాళ్ళు. మీరు రోజాని డైమండ్ రాణి అనలేదా? రోజా పది మంది దగ్గర పడుకున్నావు, నీ మాకు అన్ని చరిత్రలు బయట పెడతాను పబ్లిక్ ప్రెస్ మీట్లో ఆనం వెంకటరెడ్డి మాట్లాడలేదా? జగన్ నువ్వు తల్లి నువ్వు నీ తల్లికే పుట్టావు అని తల్లికే పుట్టావా పుట్టలేదా అని మేము అడగము. మీ నా మీ తాత మీ తాత పుట్టింది మీ ముత్తాత రెండో పెళ్ళానికి కనుక మీరు రెండో పెళ్ళానికి పుట్టిన వరుస మీరు, ఇవన్నీ మేము మాట్లాడమా అని మళ్ళీ మా అలాంటి మేము మాట్లాడమన్నా ఇవన్నీ తప్పులు కాదా? ఇవన్నీ బూతులు కావా? ఈ పవిత్రమైన మాటలు అంటే ఓవరాల్గా చెప్పాలంటే వీళ్ళు ఒక ఒక చిన్న డ్రామా చేస్తున్నారు.
సార్ ఓవరాల్గా ఏం చెప్తారు సార్?
ఒక డ్రామా, ఒక బిల్డప్ కార్యక్రమాలు, హంగామా, మీడియా హంగామా చేస్తూ మీడియాలో చేసుకుని సైలెంట్ ఏమీ చేయట్లేదు, దో చేస్తున్నట్టు నటిస్తూ దోచుకుంటున్నారు, దోచుకుని తింటున్నారు అంతే. మళ్ళీ ఇరవై ఏడుకు వచ్చేస్తేమో ఎన్నికలు, ఇరవై ఏడు వచ్చేస్తే జమిలీ అంటున్నారు, ఇరవై ఏడుకు వచ్చేస్తే మన గతి ఏంటో. మనం పవన్ని తొక్కేయాలి, పవన్ తొక్కి జగన్ లోకేష్ని తీసుకెళ్ళాలి.